Hi everyone, welcome back to my channel Prasanna's Kitchen Delight. Today recipe మనందరికీ ఎంతో ఇష్టమైన పల్లీ కారం. ఇది టిఫిన్స్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేశాననేది వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికి ముందుగా హాఫ్ కేజీ పల్లీలను అయితే తీసుకున్నాను. ఒక కడాయి తీసుకొని ఆయిల్ లేకుండా ఈ హాఫ్ కేజీ పల్లీలను అయితే ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని మధ్య మధ్యలో ఆపకుండా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటే ఈవెన్గా అన్నీ ఫ్రై అవుతాయి. మాడకుండా అయితే చూసుకోవాలి. వీటిని ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో చల్లారనివ్వాలి. తర్వాత అదే మూకుడులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కారానికి సరిపడా ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత వాటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో అయితే వేసుకొని దానిలో 5-6 వెల్లుల్లి రెబ్బలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్ వచ్చేంత వరకు మనం గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకుని చల్లార్చిన పల్లీలను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మనకి ఈ పల్లీ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching. Please do like, share and subscribe to my channel.